ఓరుగల్లు గడ్డ మీద పుట్టిన ప్రతి పౌరుడు మన ప్రాంత విశిష్టత ఔన్నత్యం తెలుసుకోవాలని ఇండస్ ఫౌండేషన్ చైర్మన్ ఏనుగుల రాకేష్ రెడ్డి అన్నారు. ఇండస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హనుమకొండలోని హయగ్రీవాచారి గ్రౌండ్స్ లో నిర్వహించనున్న మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనాన్ని సభా ప్రాంగణాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏనుగుల రాకేష్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి సంవత్సరం మన ఓరుగల్ వైభవాన్ని, ఆధ్యాత్మిక సాంస్కృతిక కళా వైభవాన్ని చాటుతూ ఎంతో వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాన్ని నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు.
భూమి మీద ఒకే రేఖాంశం మీద అటు కాశీ, ఇటు దక్షిణ కాశీ, మధ్యలో ఓరుగల్లు ఉంటుంది. అందుకనే ఈ ఓరుగల్లులో ఒక నిగూఢమైనటువంటి శక్తి దాగుందని చెప్పేసి అనేక మంది సాధువులు, మునులు, ఋషులు వాళ్ళు ఈ భైరవుని గుట్టని వేదికగా ఈ ప్రాంతంలో అనేక తపస్సులు చేసి ఈ ప్రకృతిలో ఉన్నటువంటి రహస్యాలను కనుగొని ప్రపంచానికి తెలియజేసేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు. కాకతీయులు దీన్ని గ్రహించి ఈ హనుమకొండను వేదికగా చేసుకొని, రాజధానిగా చేసుకొని మొత్తం దక్షిణ భారతదేశాన్ని పరిపాలించడం జరిగింది. ఒక సామ్రాజ్యము పది సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు పరిపాలించడం మనం చూసినాం. కానీ నాలుగు వందల సంవత్సరాలు ఏకదాటిగా నిరంతరంగా పరిపాలించినటువంటి ప్రపంచంలో ఏకైక సామ్రాజ్యం కాకతీయుల సామ్రాజ్యం. కాబట్టి ఈ ప్రాంతం యొక్క కళా వైభవాన్ని, సాంస్కృతిక వైభవాన్ని, ఈ ఆధ్యాత్మికతను, ఈ శివతత్వాన్ని చాటే విధంగా సామూహిక జాగరణకు ఒక వేదిక అవసరం అని చెప్పి రెండు వేల ఇరవైలో మేము భావించి ఇండస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనాన్ని మేము ప్రారంభించడం జరిగింది. ఆ శివుడి యొక్క ఆశీస్సులతోని, ఆశీర్వాదాలతోని ఈ కార్యక్రమము ఎంతో దిగ్విజయంగా నాలుగు సార్లు పూర్తి చేసుకొని ఈసారి ఐదోసారి మళ్ళీ మన ముందుకు రాబోతున్నది. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా గుట్టదు అని అంటారు. మరి ఆ శివుడి యొక్క ఆశీస్సులు లేనిదే దేశంలో రెండో అతిపెద్ద శివరాత్రి కార్యక్రమంగా ఇది పేరుగాంచదు. కొంతమంది పేరు కోసం కార్యక్రమాలు చేస్తారు, కొంతమంది పబ్లిసిటీ కోసం కార్యక్రమాలు చేస్తారు, కొంతమంది పైసల కోసం కార్యక్రమాలు చేస్తారు. కానీ మేము ఈ గడ్డ కోసం కార్యక్రమం చేస్తున్నాం. ఇది ఓరుగల్లు కార్యక్రమం, ఇది శివుడి కార్యక్రమం. కాబట్టే ఓరుగల్లు ప్రజలు దీన్ని హక్కున చేర్చుకోవడం జరిగింది. గత నాలుగు సార్లులానే ఈసారి కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మేము ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఓరుగల్లు నలుమూలల నుండే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా అనేక జిల్లాల నుండి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున శివభక్తులు వస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తాం. ట్రాఫిక్ సమస్య కానీ, లేదా పార్కింగ్ సమస్య కానీ, నీటి సమస్య కానీ, టాయిలెట్ సమస్య కానీ, ఆ కొరత కానీ ఇవేమీ లేకుండా అన్ని ఏర్పాట్లు మా యొక్క వాలంటీర్స్ చేస్తారు. సుమారుగా రెండు వందల మంది వాలంటీర్లు నెల రోజుల పాటు ఎంతో శ్రమించి ఈ ఓరుగల్లు యొక్క ఔన్నత్యాన్ని కాపాడడానికి, ఈ ఓరుగల్లు యొక్క ప్రభను ప్రపంచానికి చాటడానికి ప్రయత్నం చేస్తాం. గత సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు చేసాము, అన్ని పర్మిషన్స్ తీసుకున్నాము, అధికారులకు కావాల్సినటువంటి సూచనలు మా సైడ్ నుండి అన్ని కూడా చేసినాము, వాళ్ళ యొక్క సహకారం కూడా మేము తీసుకుంటున్నాము. కాబట్టి పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి శివభక్తులు, ఓరుగల్లు వాసులు, మన తెలంగాణ ప్రాంత వాసులందరూ కూడా రావాల్సిందే ఈ సందర్భంగా మరొక్కసారి మీడియా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ సంవత్సరము ఈ మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ఉద్యమానికి కేసీఆర్ గారితో సహా వెన్నుముకగా నిలిచినటువంటి రాష్ట్ర మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు రాబోతున్నారు.